ప్రస్తుతం మనం తిరుమలగిరి సాగర్ మండల పరిధిలోని శ్రీరాంపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. ఈ గ్రామ శాఖ congress పార్టీ అధ్యక్షులు గజ్జల వెంకటరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, మీరు ఈ congress పార్టీలో ఎంతకాలం నుంచి గ్రామ శాఖ అధ్యక్షులుగా పనిచేస్తున్నారు? మీరు congress పార్టీ పిలుపు మేరకు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
నేను congress గ్రామ కమిటీ అధ్యక్షుడిగా ఒక 1 ఇయర్ మన 2 ఇయర్ నుంచి పనిచేస్తున్నాను సార్. పార్టీ కోసం మా ఊళ్ళో చాలా కార్యక్రమాలు చేసినాం. ఇంటింటికి తిరిగి ప్రచారం చేసి మన కుందూరు జేవీ రెడ్డి గారి గెలుపు కోసం ఎంతో కృషి చేసినాం.
సార్, మీరు ఈ గ్రామ శాఖగా అధ్యక్షుడిగా ఉన్నారు. మరి గతంలో 10 ఏళ్ళు పరిపాలించిన BRS పార్టీ ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి మీ గ్రామంలో?
గతంలో BRS ప్రభుత్వం ఆ పార్టీ వాళ్ళు చేసింది ఏమి లేదు. మా పార్టీ వచ్చినాకనే అన్ని అభివృద్ధి పథకాలు ముందుకు వచ్చినాయి సార్.
సార్, గతంలో అంటే BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండో దఫా అంటే ఫస్ట్ సారి కాకుండా రెండో టర్మ్ నోముల నరసింహయ్య గారు ఇక్కడ ఎమ్మెల్యే గెలవడం జరిగింది. మళ్ళీ ఆయన తదనంతరం కూడా ఆయన కొడుకు నోముల భగత్ గారు కూడా ఎమ్మెల్యే కావడం జరిగింది. ఇప్పుడు నోముల నరసింహయ్య గారు కానీ నోముల భగత్ కానీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు అందుబాటులో ఉన్నారో, అభివృద్ధి కార్యక్రమాలు ఎలా చేశారు వాళ్ళు?
వాళ్ళు ఎప్పుడు అందుబాటులో లేరు సార్. వాళ్ళు మామూలుగా ఎప్పుడు మండలంలోకి వచ్చి వెళ్ళిపోయేదే తప్ప గ్రామాలకు వచ్చింది ఏం లేదు. వాళ్ళు చేసిన అభివృద్ధి కూడా ఏం లేదు. ఊళ్ళల్లో అన్ని సమస్యలే ఉన్నాయి. ఆ సమస్యలు మా congress ప్రభుత్వం అధికారం వచ్చినాకనే ఒక్కొక్క సమస్యను తీర్చుకుంటా ముందుకు పోతున్నాం.
సరే, గతంలో BRS పెట్టిన పథకాలు అయినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, యాదవుల గొర్రెల పంపిణీ కానీ, మంచినీటి మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి మంచినీళ్ళు కానీ, దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ మీ గ్రామంలో ఎంతమందికి వచ్చినా ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు?
గతంలో BRS ప్రభుత్వం చేసిన దాంట్లో మా ఊళ్ళో ఏది ఇచ్చింది లేదు సార్. అది గొర్రెల పంపిణీ కూడా మా ఊరికి ఏం రాలేదు. మళ్ళీ ఇది వాళ్ళు ఇచ్చిన ఇండ్లు కూడా మనకేం రాలేదు సార్ మన ఊరికి. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చినాకనే ఈ మధ్య కాలంలో మనకు మన ఊరికి ఒక 15 ఇండ్లు ఇచ్చిర్రు. అవి నిర్మాణం స్టార్టింగ్ దశలో ఉన్నాయి.
సరే, ప్రస్తుతం congress పార్టీ 6 గ్యారెంటీతో అధికారంలోకి వచ్చింది. 6 గ్యారెంటీలు ఎన్ని గ్యారెంటీలు అమలైనాయి? ప్రజల స్పందన ఏ విధంగా ఉంది మీ గ్రామంలో?
6 గ్యారంటీలు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రాగానే మనం మహిళలకు ఉచిత బస్సు ఒకటి అది అమలు చేసినాం. రైతు రుణమాఫీ ఒకటి అమలు చేసినాం. మళ్ళీ ఇప్పుడు రైతు బంధు, ఇందిరమ్మ ఇండ్లు, మళ్ళీ ఇప్పుడు రాజీవ్ యువ శక్తి, రాజీవ్ యువ అది ఒకటి చేస్తున్నాం. ఇంకా ముందు ముందు ఇంకా 3 సంవత్సరాల పైన ఉంది కాబట్టి ఇంకా చేస్తారు.
సరే, మీ గ్రామం నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఒకటి అది అమలవుతుంది. దాంతోపాటు కూడా 200 యూనిట్ల కరెంటు కూడా ఫ్రీ కరెంటు వస్తుందా?
200 యూనిట్ల కరెంటు కూడా ఫ్రీగా ఇస్తారు సార్.
500 రూపాయలు గ్యాస్ సబ్సిడీ అని అది వస్తుందా?
500 రూపాయల గ్యాస్ సబ్సిడీ కూడా.
దాంతోపాటు ఇటీవల గ్రామ సభలు జరిగినాయి. ఆ గ్రామ సభలలో ఇందిరమ్మ ఇండ్లకు రేషన్ కార్డుల పంపిణీ, ఈ రెండింటికి వేటిపై ఎక్కువ దరఖాస్తులు వచ్చినాయి?
సార్? ఇంతకుముందు BRS ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా ఒక ఇల్లు ఇచ్చింది లేదు, ఒక రేషన్ కార్డు ఇచ్చింది లేదు. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ మా ప్రభుత్వంలోనే అమలు అవుతున్నాయి సార్. అయితే మన గ్రామ సభల్లో కూడా ఇవే ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డ్స్, కొన్ని పింఛన్స్ వీటి గురించే చాలా వరకు దరఖాస్తులు వచ్చినాయి.
సార్, లబ్ధిదారులను ఎలా ఎంపిక, అంటే ఎంపిక ఎలా చేస్తుంది? మీరు గ్రామశాఖ అధ్యక్షుడిగా ఉన్నారు, అంటే పేదలకు నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ కానీ, రేషన్ కార్డుల పంపిణీ కానీ, పెన్షన్ల పంపిణీ కానీ ఎలా జరుగుతుంది?
లబ్ధిదారుల ఎంపిక మామూలుగా ఇప్పుడు కూలీ రైతులు, వీళ్ళు మనకు భూమి లేని వాళ్ళు, వాళ్ళందరికీ ఎంపిక చేస్తారు సార్. వాళ్ళు లేని వాళ్ళు
సార్, ఇటీవల ముఖ్యమంత్రి గారు రేషన్ షాపులలో సన్నబియ్య కార్యక్రమం చేపట్టారు. సన్నబియ్య కార్యక్రమంలో ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
సన్న బియ్యం గతంలో గత ప్రభుత్వాలు ఇచ్చిన దొడ్డు బియ్యాన్ని మేమే మామూలుగా మన ప్రజలు తీసుకొని దాటిని మామూలుగా 5 రూపాయల కిలో అట్లా బయట అమ్మేవాళ్ళు. ఇప్పుడు మా ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత సన్న బియ్యం ఇస్తారు కాబట్టి బయట 40 రూపాయలకు కిలో బియ్యం కొనే పరిస్థితి లేకుండా అదే మా ప్రభుత్వం ఇచ్చిన బియ్యాన్ని తిని మంచిగా ఇప్పుడు ఏ ఇబ్బంది లేకుండా ఉన్నారు సార్.
సార్, ఇటీవల కూడా రాజీవ్ యువ కిరణాలు కానీ యువతకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు రాజీవ్ యువ వికాసం అనే పథకాన్ని ప్రవేశపెట్టారు. మరి రాజీవ్ యువ వికాసం ద్వారా మీ గ్రామంలో యువకులకు ఉపాధి అవకాశాలు ఎలా దక్కే అవకాశం ఉంది?
రాజీవ్ యువ ఉపాధి మా గ్రామంలో కూడా దాదాపు ఒక 15 మంది అప్లికేషన్ పెట్టిర్రు. ఫస్ట్ 50,000 నుంచి 4 లక్షల వరకు, అంటే ఫస్ట్ 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఫస్ట్ ఫేస్లు ఇస్తా ఉన్నారు. సెకండ్ తరవులో 2 నుంచి 4 వరకు ఇస్తామని చెప్పారు సార్.
సార్, మీరు ఒక రైతు, మీరు మీ పక్కనే కృష్ణానది పారుతుంది, నాగార్జున సాగర్ డ్యామ్ అని కూడా పక్కనే ఉన్నది, మీ పక్కనే తలంపులనే ఉన్నది. మీకు గతంలో గత ప్రభుత్వ హయాంలో మీకు సాగునీరు కానీ తాగునీరు కానీ ఏమైనా ప్రాజెక్టులు ఇక్కడ మీ ఆయకట్టు రైతులకు ఏమైనా లబ్ధి చేకూరిందా?
మాకు లిఫ్ట్కి ఇరిగేషన్, మాకు R1 lift మాకు అల్వాల మాకు గతంలో మన congress ప్రభుత్వం ఉన్నప్పుడే మళ్ళీ కొత్త మోటార్స్ అవి వేసిర్రు. మాకు ఇప్పుడు ఆ లిఫ్ట్ ఇరిగేషన్ వల్ల మాకు నీళ్లు బాగానే వస్తున్నాయి సార్ ఇప్పుడు ప్రజెంట్.
మరి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ పనులతో పాటు ఇక్కడ ఈ ఆయకట్టు రైతాంగానికి, ఇక్కడ ఉన్న రైతాంగానికి ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే గారు రఘువీరెడ్డి గారు కానీ, ఎంపీ గారు జైవీర్ రెడ్డి కానీ, వీర సారథ్యంలో గౌరవ జానారెడ్డి మాజీ మంత్రివర్యులు జానారెడ్డి ఆధ్వర్యంలో ఈ నాగార్జున సాగర్ నియోజకవర్గం ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇక్కడ?
నాగార్జున సాగర్ నియోజకవర్గంలో మన కుందూరు జేవీ రెడ్డి గారు గెలిచిన తర్వాత మా దగ్గరికి ఏ ఏ సమస్య ఉన్నా ఆయన ఈ నియోజకవర్గంలో తిరుగుతూ ప్రతి సమస్య ప్రతి కుటుంబంలో ఉందంటే ఆ కుటుంబానికి వచ్చి ఈ నియోజకవర్గంలోని ప్రతి ఇంటికి వచ్చి మా గ్రామానికి కూడా వచ్చి ఆయన ప్రతి సమస్యను తెలుసుకొని ఆ సమస్యలన్నీ పరిష్కరిస్తారు సార్. గతంలో ఏ ఎమ్మెల్యే కూడా ఈ ఇట్లా ప్రతి మనం మన నియోజకవర్గంలో ఉంటూ చేసిన ఎమ్మెల్యే నేనైతే చూడలేదు. మన జేవీ రెడ్డి గారు చాలా ఈ మన ప్రతి ఊరు తిరిగి ప్రతి మండలం తిరిగి ఏ సమస్య ఉందో కనుక్కొని ఆ సమస్య మీద ఆయన పరిష్కారం చేస్తుర్రు అని అంటున్నాను సార్.
సార్, గత ప్రభుత్వంలో ధరణి పోర్టల్ వచ్చింది. ఆ ధరణి పోర్టల్ వల్ల ఎంతోమంది రైతుల భూములు కూడా అన్యాక్రాంతం అయిపోయినాయి. అది భూములు కూడా దళారులు, మధ్య దళారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు లబ్ధి చేకూరింది. ఆ ధరణి ద్వారా ఎంతోమంది రైతులకు భూ సమస్యలు ఏర్పడ్డాయని ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వం భూమాతగా పోర్టల్ తీసుకొచ్చింది, భూభారతి తీసుకొచ్చింది. ఆ భూభారతి పోర్టల్ ద్వారా రైతులకు రెవెన్యూ సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉందంటారా?
గతంలో ధరణి వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చినాక భూభారతి అనే పథకం, భూభారతి అనేది అమలు చేసిన తర్వాత ఈరోజు మన అధికారులు ఇవాళ కలెక్టర్ కానీ, డిప్యూటీ కలెక్టర్ కానీ, ఎంఆర్ఓ కానీ, ఎండిఓ వాళ్ళు ఎవరైనా ఏ సమస్య వచ్చినా కానీ గ్రామాలకే వచ్చి మా సమస్యలు తెలుసుకొని వాళ్ళు పరిష్కారం మనం వాళ్ళని అడగటానికి కానీ మన సమస్యలు పరిష్కరించడానికి కానీ చాలా ఇబ్బంది లేకుండా ఉన్నది సార్ ఇప్పుడున్న ప్రభుత్వం ద్వారా.
ఓకే సార్, గతంలో 10 ఏళ్ల BRS పాలనలో విఆర్ వ్యవస్థను రద్దు చేశారు. ఆ విఆర్ వ్యవస్థ వల్ల అంటే రైతులకు చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయని కూడా అప్పట్లో అప్పుడు ఉన్న ప్రభుత్వం చెప్పడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు congress ప్రభుత్వం విఆర్ వ్యవస్థను తీసుకొస్తుంది. దీని ద్వారా ప్రభుత్వం మధ్యలో విఆర్ఓ వ్యవస్థ ఉండడం వల్ల రైతులకు ఎలాంటి లబ్ధి మేలు జరిగే అవకాశం ఉందంటారు?
విఆర్ వ్యవస్థ ఉండటం వల్ల మన రైతులు అనేది గ్రామంలో ఉంటాడు కాబట్టి విఆర్ఓ మన సమస్యను ఆయన తెలియజేస్తే అది మండల లెవెల్లో తెలుస్తుంది కాబట్టి విఆర్ వ్యవస్థ ఉంటేనే మంచిది అనేది ఇప్పుడు మన రైతుల యొక్క ఉద్దేశం సార్. అది
సార్, పైలట్ ప్రాజెక్టుగా అల్వాలు గ్రామాన్ని రెవెన్యూ శాఖ వాళ్ళు దాన్ని పైలట్ ప్రాజెక్ట్ తీసుకుని భూ సమస్యల ప్రక్షాళన కోసం. మరి ఇక్కడ ఎలాంటి సమస్యలు ఉత్పన్నమని ఆ అల్వాల్ గ్రామంలో నుంచి అక్కడ వచ్చిన ఫీడ్బ్యాక్ని బట్టే రాష్ట్ర వ్యాప్తంగా కూడా భూ సమస్యల పరిష్కారానికి చొరవ చూపింది ప్రభుత్వం. మరి ఎలాంటి సమస్యలు వచ్చినాయి, అవి ఎలా పరిష్కారం అవుతున్నాయి?
సార్? గతంలో ఉన్న గవర్నమెంట్ ల్యాండ్స్ అవి కూడా ఇంతకుముందు మామూలుగా ఏంటంటే అవి ఇంతకుముందు గత ప్రభుత్వాలు ఏవి వాటిని చేయలేదు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇప్పుడు అసైన్ ల్యాండ్స్ అవి ఎవరైతే వాళ్ళ భూములు చేసుకుంటుర్రు అసైన్ ల్యాండ్స్ వాళ్ళకే పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేసిర్రు. దానివల్ల ఈ congress ప్రభుత్వమే అది చేయగలిగింది కానీ గత ప్రభుత్వాలు ఏది మేము చేస్తామని ముందుకు రాలేదు. ఈ ప్రభుత్వం వచ్చినాకనే ఎవరైతే భూమి మీద ఉండి వాళ్ళు చేస్తుర్రో వాళ్ళకే పట్టాలు ఇప్పించడం జరిగింది సార్.
సార్, ఇప్పుడు ప్రస్తుత congress ప్రభుత్వంలో గతంలో పనిచేసిన పాత congress కార్యకర్తలు కానీ పాత వ్యక్తులకు కానీ ప్రాధాన్యం దక్కలేదని అంటున్నారు, కొత్త వాళ్ళకే ఎక్కువ పెద్దపీట వేస్తున్నారు. మరి ఇది నిజమంటున్నారు సార్?
కష్టపడ్డ వాళ్ళకు ఎప్పుడైనా వాళ్ళు ప్రాధాన్యత ఇస్తారు సార్. గతంలో ఉన్న వాళ్ళు ఎవరినైనా వాళ్ళు అందరినీ ఆదరిస్తారు. కాకపోతే కష్టపడ్డ వాళ్ళు ఎవరిని గుర్తించి వాళ్ళు ముందు వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి కొంతమంది అట్లా అంటారు సార్, కొంతమంది అట్లా అంటారు. కానీ నిజానికైతే వాళ్ళు కష్టపడ్డ వాళ్ళని గుర్తించి వాళ్ళు ప్రాధాన్యత ఇస్తారు, అందరినీ వాళ్ళు కలుపుకొని పోతారు సార్.
సార్, మీ congress గ్రామ శాఖ ఆధ్వర్యంలో అక్కడక్కడ వర్గపోరు ఉందంటున్నారు కాంగ్రెస్లో, అది ఎంతవరకు వాస్తవం?
మామూలుగా వర్గపోరు అంటూ ఏం లేదు సార్, అందరం కలిసే ఉంటాం. కాకపోతే ఏంటంటే ఒక్కో సమస్య వచ్చినప్పుడు వాళ్ళు ఏదో ఒకటి ఒకటి అంటూనే ఉంటారు, అది మామూలుగా అంటూనే ఉంటారు సార్. అది వర్గపోరు అనేది ఏం లేదు సార్, అందరూ కలిసే పోతాం, అవసరం ఉన్నప్పుడు అందరం కలిసి ముందుకు పోతాం సార్. అట్లాంటి వర్గపోరులు ఏం లేవు.
సార్, గతంలో ఈ గ్రామంలో గత ప్రభుత్వంలో సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి? గ్రామం ఎలాంటి ముందంజలో ఉంది?
గత ప్రభుత్వం ఇచ్చిన పథకాల బట్టి వాళ్ళు కొన్ని చేసిర్రు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు మొన్న కూడా మేము ఒకటి రోడ్డు వేసినాం. ఇట్లా నీళ్ళ వసతులు ఏదైనా సరే మా ప్రభుత్వం వచ్చినాక ఇంకా అభివృద్ధి ఎక్కువ జరుగుతుంది. గత ప్రభుత్వంలో అది అభివృద్ధి అనేది వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి వాళ్ళు చేసిర్రు. కానీ మా ప్రభుత్వం వచ్చినాక రోడ్లు కానీ, నీరు కానీ, కరెంటు ఏ సమస్య ఉన్నా మేము వెంటనే ఎమ్మెల్యే గారికి కానీ మన మండల అధికారులకు కానీ చెప్పినప్పుడు వాళ్ళు వెంటనే స్పందించి మాకు ఏ సమస్య ఉన్నా వెంటనే వాళ్ళు చేర్చే పరిస్థితి ఉన్నది సార్. ఇప్పుడు మేము ప్రతి విషయాన్ని ఎమ్మెల్యే దృష్టి తీసుకుపోతున్నాం. ఆయన ప్రతి విషయాన్ని మొన్న కూడా రోడ్డు కావాలన్నా ఈ చిన్న చిన్న విషయాలు చెప్తే ఆయన కూడా ముందుకు వచ్చి మాకు సహకరిస్తారు సార్ మా గ్రామానికి.
సార్, మీ శ్రీరాంపురం గ్రామం పంచాయతీ పరిధిలో ఏమైనా సమస్యలు ఉన్నాయా? ఆ సమస్యలు ఉంటే మీరు గౌరవ ఎమ్మెల్యే దగ్గరికి దృష్టి తీసుకుపోయారా? మరి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మీ గ్రామానికి ఒక గ్రామ శాఖ అధ్యక్షుడిగా మీరు వాటిని ఫుల్ఫిల్ చేసే అవకాశం ఉందంటారు?
ప్రజెంట్గా ఉన్న సమస్యలు కొన్ని మన ఎమ్మెల్యే గారికి చెప్పినాం, కొన్ని పరిష్కరించారు. ఇంకా కొన్ని కొన్ని ఉన్నవి సార్, అవి కూడా ఆయన ఈ మధ్యకాలంలో మళ్ళీ అవి చేస్తా అన్నారు. అవి ప్రజెంట్ అయితే కొద్ది కొద్ది సమస్యలే ఉన్నాయి కానీ పెద్ద సమస్యలు ఏం లేవు సార్ ఊళ్ళో.
సార్, ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లు ముగిసి సంవత్సరన్నర పైచీలకి అవుతుంది. దానివల్ల స్పెషల్ ఆఫీసర్ పెట్టినామంటున్నారు. ఇక్కడ గ్రామ ప్రజలు అడుగుతున్నారు స్పెషల్ ఆఫీసర్ ఎవరో తెలుస్తలేదు అంటున్నారు. గ్రామ అభివృద్ధి కూడా కుంటుపడిపోయింది అంటున్నారు, డెవలప్మెంట్ జరుగుతలేదు అంటున్నారు. అలాగే కేంద్రం నుంచి వచ్చే నిధులు కూడా ఆగిపోయినాయి అంటున్నారు. ఎన్నికలు ఈ ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించకపోవడానికి గల కారణం ఏమై ఉంటుంది?
అంటే సార్ ప్రభుత్వం మొన్న అధికారంలో వచ్చింది కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే వాళ్ళు అన్నీ సర్దుకొని ఈ ఇప్పుడు వచ్చే నెలల ఇప్పుడు ఈ నెలలో నోటిఫికేషన్ ఇస్తామని చెప్తున్నారు. ఈ నెలలో మనకు గ్రామ పంచాయతీ ఎన్నికలు ఎంపీటీసీ జెడ్పీటీసీ పెట్టే అవకాశం ఉంది సార్. అయితే ఇప్పుడు మామూలుగా ఏంటంటే అవి ఇప్పుడు ఆ ఎన్నికలు లేకపోయినా సరే సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళు స్పందించి మన స్పెషల్ ఆఫీసర్ వస్తూనే ఉండు, మన గ్రామ కార్యదర్శి ఉన్నాడు, సమస్యలు పరిష్కారం అయితేనే ఉన్నాయి సార్. ప్రభుత్వం ఇప్పుడు సర్పంచి నడవకున్నా ఏది లేకున్నా ప్రభుత్వం అయితే పనులు అయితే నడుస్తూనే ఉన్నాయి.
సార్, గత ప్రభుత్వంలో తండాలను గ్రామ పంచాయతీగా చేసింది. ఆ అభివృద్ధి తండాలను ప్రత్యేక గ్రామ పంచాయతీ చేయడం వల్ల ప్రత్యేక నిధులు వస్తాయన్నారు సార్. మరి ఆ ప్రత్యేక నిధులు వచ్చి ఆ గ్రామ పంచాయతీ 5 మేజర్ గ్రామ పంచాయతీ అయితే 15 లక్షలు, మైనర్ గ్రామ పంచాయతీ 10 లక్షలు అని అప్పట్లో ప్రభుత్వం పడింది. ఆ నిధులు అంది ఆ గ్రామ పంచాయతీల అభివృద్ధి జరిగినాయి సార్ మీ ప్రాంతంలో?
గత ప్రభుత్వం చేసినవి కొన్ని కొన్ని జరిగినాయి సార్. ఇక అప్పుడు మిగిలిపోయిన పనులు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడు చేయటానికి మనం ప్రయత్నం చేస్తున్నాం సార్.
సార్, ఇక్కడ ఈ స్థానికంగా మేము ప్రజలను అడిగితే కుందూరు జానారెడ్డి గారి ఆధ్వర్యంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కుందూరు జానారెడ్డి గారిని మేము ఒక ముఖ్యమంత్రిగా చూడాలని ప్రజలు అంటున్నారు సార్. అది ఎంతవరకు అంటే ప్రజలు అంటున్న మాట సార్, మీతోటి మీరు ఒక గ్రామ శాఖ అధ్యక్షుడిగా ఉన్నారు, మిమ్మల్ని అడుగుతున్నారు సార్.
మా కోరిక కూడా ఉండే సార్ ఆయన ముఖ్యమంత్రి చూడాలని అనుకున్నాం. కాకపోతే ఈసారి ఆయన తనయుడైన కుందూరు జేవీ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు కాబట్టి సరే, ఇప్పుడు ఆయన కూడా 56,000 మెజార్టీతో గెలిచిండు, ప్రజల ఆదరణ పొందుతుండు. మేము ఏదైతే ఆయన ఆశించి మేము ఎమ్మెల్యేగా చేసినామో ఆయన మా ప్రతి సమస్యకు నేనున్నానంటూ ఆయన మాకు అడుగు అడుగున ప్రతి కుటుంబానికి అడిగి వచ్చి ప్రతి మనిషిని కదిలించి ఆయన మేము అనుకున్న విధంగానే ఆయన ప్రతి సహకారం మాకు అందిస్తుంది సార్ ఎమ్మెల్యే జేవీ గారు.
సార్, సీనియర్ నాయకులు రాష్ట్రంలో దేశంలోనే ఆయన ఒక అనుభవజ్ఞమైన నాయకుడు కుందూరు జానారెడ్డి గారు. ఆయన రాష్ట్ర ప్రభుత్వంలో ఆయన నిర్వహించిన శాఖ లేదు, దాదాపు 7 శాఖల పైగా నిర్వహించిన అనుభవం ఉన్నది. ఆయన సలహాలు సూచనలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు తీసుకుంటుంది. ఆయనకు గౌరవం, సముచిత గౌరవం ఇచ్చి ఆయన ఇంకా ప్రభుత్వంలో ఇంకా మంచి అంటే ప్రజలకు సేవ చేసే భాగ్యం కల్పించాలి ప్రజలు కూడా కోరుతున్నారు సార్. మరి అవకాశం ఏమైనా దక్కే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు ప్రభుత్వం వారిని కూడా వారి సలహాలు తీసుకొని మన కమిటీలో కూడా ఆయనని ఒక నెంబర్గా ఆయనకి స్థానం కల్పించారు. మన ప్రభుత్వం కూడా అలా స్థానం కల్పించారు.
రాష్ట్ర అడ్వైజరీ కమిటీ
మన ముఖ్యమంత్రి Revanth reddy గారు కూడా ఆయన సలహా తీసుకొని ముందుకు పోతున్నారు. సీనియర్ నాయకులు కుందూరు జానారెడ్డి గారని ఆయన సలహాతోనే కొంత నడుస్తుంది సార్ ప్రభుత్వం కూడా. ఆయనకు గతంలో ఆయన అన్ని పదవులు చేసిండు. ఆయన సలహా కోసం ప్రభుత్వం తీసుకొని చేస్తుంది ప్రతి పని కూడా.
సార్, ఇటీవల మునుగోడు నియోజకవర్గం రాజగోపాల్ రెడ్డి గారు నాకు మంత్రి పదవికి అడ్డు జానారెడ్డి గారే అడ్డుపడుతున్నారు అనేది అంటున్నారు సార్. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
జానారెడ్డి గారు అంటే సార్, అది జానారెడ్డి గారు అంటే ఆయన మన జిల్లాకు 2 మంత్రి పదవులు ఉన్నాయి కాబట్టి ఇంకా మనకు అవకాశం లేదు అనటం వల్ల ఆయన అట్లా నాకు ఈయన అడ్డం వస్తుంది అనేది ఆయన ఉద్దేశం ఉండొచ్చు సార్. కానీ ఈయన అడ్డుపడుతున్న అనేది కరెక్ట్ కాదు.
సార్, త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నారు. అంటే ఎలక్షన్ ఏదొచ్చినా కూడా ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తున్నాయి రాజకీయ పార్టీలు. అంటే మద్యం ఇచ్చో డబ్బు ఇచ్చో ప్రలోభాలకు గురి చేసి వారి యొక్క ఓట్లను కొల్లగొట్టడం జరుగుతుంది సార్. ఆ ప్రజలు కూడా ఆ తాయిలాలకు మొగ్గు చూపుతున్నారని వినికిడి వినపడుతుంది సార్. ఇలాంటి డబ్బుకు మద్యానికి ఒక ఓటరు అటువైపు మళ్ళకుండా గ్రామాలు అభివృద్ధి చెందాలంటే ఎలాంటి నాయకుని ఎన్నుకోవాలంటారు? ఎలాంటి నాయకుని ఎన్నుకుంటే ఈ గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందుతాయి అంటారు?
గ్రామంలో పనిచేసే నాయకుడే కావాలి సార్. ఏదో డబ్బులు ఇచ్చి మందు పంచి చేసేవాడు కరెక్ట్ కాదని మా ఉద్దేశం కూడా ఉన్నది. గ్రామంలో ఉన్న సమస్యలు తెలుసుకొని ప్రతి మనిషి దగ్గరికి వెళ్ళి ఈ గ్రామంలో ఏ సమస్యలు ఉన్నాయని తెలుసుకొని ప్రతి పని చేసి మన ఎమ్మెల్యే దగ్గరికి కూడా పోయి తెచ్చి పని తెచ్చి చేసే నాయకుడు కావాలని మేము కూడా కోరుకుంటున్నాం సార్.
సార్, ప్రధానంగా అంటే గత ప్రభుత్వంలో బెల్ట్ షాపులు విపరీతంగా వచ్చినాయి. వైన్ షాపులు, బెల్ట్ షాపుల వల్ల ఎంతోమంది ప్రజలు ఆ మద్యానికి బానిస అయిపోయి ఎన్నో కుటుంబాలు చిన్న భిన్నం అయిపోయినాయి. చాలామంది మహిళల యొక్క ఆవేదన కూడా సార్, బెల్ట్ షాపులను నిర్మూలించినట్టు. గత ప్రభుత్వంలో కూడా నిర్మూలన జరగలేదు. మరి ఈ ప్రభుత్వంలో నిర్మూలిస్తామని ముఖ్యమంత్రి గారు కూడా ఎన్నికల హామీలో చెప్పడం జరిగింది సార్. ఏమైనా నియంత్రణ చేసే అవకాశం ఉందంటారా?
గత ప్రభుత్వం చేయలేదు, ఈ ప్రభుత్వం చేస్తానికి ప్రయత్నం చేస్తుంది సార్. అయితే కొన్ని సమస్యలు, కొన్ని ఆటుపోట్లు ఉన్నాయి కదా, ప్రభుత్వం కొద్దిగా వెనకబడి ఉన్నది, దానివల్ల కొంత ఆదాయం కోసం అని కొంత వెనక ముందుగా చేస్తుంది సార్. ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తుంది ఈ మద్యపానం అనేది.
సార్, యువత కూడా ప్రధానంగా బాగా ఈ సోషల్ మీడియా అంటే ఫోన్లకు అతుకపోవడం కానీ, దాంతోపాటు డ్రగ్స్కు మద్యానికి అలవాటు పడి వాళ్ళ జీవితాలు చిన్నాభిన్నం చేసుకుంటున్నారు. దానివల్ల తల్లిదండ్రులకు గర్భకోశ మిగులుస్తున్నారు. అలాంటి యువత చెడిపోకుండా ఉండాలంటే, వాళ్ళు సన్మార్గంలో నడవాలంటే, వాళ్ళకు ప్రభుత్వాల నుంచి మంచి ఉపాధి కల్పన జరగాలంటే, యువత సన్మార్గంలో నడవాలంటే ఒక సీనియర్ నాయకుడిగా మీరు యువతకు ఏం సందేశం ఇస్తారు మీరు?
యువత అనేది ఇప్పుడు ప్రతిదీ తెలుసుకొని కుటుంబంలో తల్లిదండ్రులు ఎంత కష్టపడి మనల్ని చదివిస్తున్నారు, వాళ్ళు మనకు ఎంత కష్టపడి డబ్బులు ఇస్తున్నారు అవన్నీ తెలుసుకొని వాళ్ళు కూడా ఒక మంచి పద్ధతిలో పోయి వాళ్ళు చదువు మీద దృష్టి పెట్టి ఈ సెల్లులు ఇవన్నీ పక్కకు పెట్టి జర వాళ్ళు కూడా మన బాధలు తెలుసుకొని ముందుకు పోవాలి సార్. అయితే ప్రభుత్వ విషయంలో కూడా వాళ్ళకు వాళ్ళని ఏ విధంగా అనేది అంటే మామూలుగా వాళ్ళని స్కూళ్ళలోనే వాళ్ళకు ఒక పద్ధతిగా, ఒక క్రమశిక్షణగా, ఒక ఈ సెల్లులు ఇట్లా మీరు వాడొద్దు, ఇట్లా ఇవన్నీ కూడా చెప్పి వాళ్ళకు మీ తల్లిదండ్రుల కష్టాన్ని ఇవన్నీ గుర్తించి మీరు చదువుకుంటూ ముందుకు పోవాలి అనేది కొద్దిగా వాళ్ళ స్కూళ్ళలో కూడా కొద్దిగా చెప్తుంటే వాళ్ళకు కూడా అర్థమవుతుందని మా ఉద్దేశం సార్.
సార్, మీరు ఒక రైతుగా ఉన్నారు. రైతుల బాధలు ఏంటంటే సార్, ఖరీఫ్ సీజన్, రబీ సీజన్ వచ్చిందంటే నకిలీ విత్తనాలు, నకిలీ పురుగు మందులతోటి ఇబ్బందులు పడి ఎంతోమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్న దాఖలాలు ఉన్నాయి సార్. ఈ నకిలీల విత్తనాలు కానీ ఎరువులు కానీ అరికట్టడానికి ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతుంది, ఎలా ముందుకు పోతుంది సార్?
నకిలీ విత్తనాలు అవన్నీ పోయినసారి కూడా వచ్చినాయి సార్, నకిలీ విత్తనాలు ఇవన్నీ వస్తున్నాయి. అయితే ఇప్పుడు ప్రభుత్వం కూడా వాళ్ళు ఇప్పుడు చర్యలు చేపడుతున్నారు. మన వ్యవసాయ అధికారులు వాళ్ళు ఇప్పుడు లైసెన్సులు ఉన్న షాపుల దగ్గరనే మనం పోయి విత్తనాలు, పురుగుల మందులు తెచ్చుకోవటం, మన రైతులు కూడా అర్థం చేసుకొని వాడు ఇచ్చినదే తెచ్చుకోకుండా దాని మీద దాన్ని బ్యాచ్ నెంబరు అవన్నీ ఉంటవి, అవి చూసుకొని ఇవి నిజమా కాదా అనేది మనం వ్యవసాయ అధికారులు ఉన్నారు, వాళ్ళ ద్వారా కూడా కొన్ని తెలుసుకొని మనం తెచ్చుకుంటే మనకు అట్లాంటి ఇబ్బందులు ఉండవు సార్. అది ప్రభుత్వం కూడా చర్యలు చేపడుతుంది, కానీ కొన్ని కొన్ని దగ్గర వాళ్ళు కొన్ని విధాలుగా వాళ్ళు కొన్ని ఇట్లా మా మోసాలు జరుగుతున్నాయి, కానీ అవి కూడా వాళ్ళు ప్రభుత్వం గుర్తించి అవి కూడా నివారించాలని నేను కోరుకుంటున్నాను సార్.
సార్, రైతులకు అంటే రైతులు ప్రజలు మా దృష్టికి ప్రధానమైన సమస్య తీసుకొస్తారు. గ్రామాలలో కోతుల బెడద బాగా ఉన్నది. అంతర పంటలు కానీ ప్రత్యామ్నాయ పంటలు కానీ కూరగాయల సాగు కానీ చేసుకోలేకపోతున్నాం. ఈ కోతుల నివారణ గత ప్రభుత్వంలో గత ముఖ్యమంత్రి ఆ కోతులు అడవులకు వాపసు పోవాలి, వానలు వాపసు చేళ్లకు రావాలని నినాదం ఇచ్చినది అక్కడే ఆటకెక్కిపోయింది. ప్రస్తుత గవర్నమెంట్ ఈ కోతుల నియంత్రణకి ఏమైనా చర్యలు చేపట్టే అవకాశం ఉందంటారా? ప్రజలు కోరుతున్న డిమాండ్ ఇది.
సార్, కోతులు మామూలుగా ఊళ్ళల్లో ఉన్నాయి సార్, కొన్ని అక్కడక్కడ ఉన్నాయి. మా దగ్గర అయితే కొండంగులు ఉన్నాయి, అవి అప్పుడప్పుడు వస్తున్నాయి. కొంత ప్రయత్నం ఊళ్ళో కూడా చేసినాం, బయటికి పోయి వస్తున్నాయి సార్. ప్రభుత్వం తరపున అంటే మామూలుగా వాళ్ళు కూడా గతంలో కొన్ని ఊళ్ళలోకి వచ్చి కూడా కొన్ని తీసుకుపోయి బయట అడవులలో వదిలిపెట్టారు. కానీ మళ్ళీ వేరే విధంగా వాళ్ళ బయట నుంచి వస్తున్నాయి సార్ అవి. ఇక గ్రామస్తులే కొద్దిగా వాటి ఇబ్బందులు ఎదుర్కొని ఊళ్ళల్లో అందరం కలిసి బయటికి కొన్ని గెదవడం జరిగింది. మళ్ళీ కూడా కొంత అప్పుడప్పుడు వస్తున్నవి. వాటి గురించి కూడా మేము మన వీళ్ళకు చెప్తున్నాం, వాళ్ళు చర్యలు చేపడతామని చెప్తున్నారు సార్.
సార్, రైతులు ప్రజలు మా దృష్టికి ప్రధానమైన సమస్య తీసుకొచ్చారు సార్. రైతులు పండించే ధాన్యం ఏ ధాన్యం అయినా కూడా అంటే సన్నధాన్యానికి మద్దతు 500 బోనస్ ఇస్తుంది. మేము రైతులు పండించే ప్రతి పంటకు 500 రూపాయలు మద్దతు ఇవ్వాలని వాళ్ళు కోరుతున్నారు సార్, డిమాండ్ చేస్తున్నారు సార్. మీరు ఒక రైతుగా ఏం చెప్తారు సార్?
ప్రభుత్వం సార్ సన్నధాన్యం ఆల్రెడీ మనకు సన్నధాన్యం తీసుకుంటుంది ప్రభుత్వం, 500 బోనస్ ఇచ్చి మరీ తీసుకుంటుంది. అవే బియ్యాన్ని మనకు ఇప్పుడు పేదలకు ఇస్తున్నారు ఉచిత బియ్యం పథకం ద్వారా. సన్నధాన్యం కాకుండా కూడా వేరే వేరే మనం ప్రతి రైతు పండించిన ప్రతి పంటని ఇప్పుడు దళారుల చేతిలో పడకుండా ప్రతి రైతుని ఆదుకొని వాళ్ళ ప్రభుత్వమే కొనాలని మేము కూడా కోరుకుంటున్నాం సార్. అది
రైతులు ప్రజలు ఇంకో సమస్య కూడా తీసుకొచ్చారు సార్ మా దృష్టికి. ఇది పనికి ఆహార పథకం ఉంది కదా సార్, దాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలంటున్నారు. మీరు రైతుగా ఏం చెప్తారు సార్?
పనికిహార పథకం ఇప్పుడు ప్రజెంట్గా మనకు నడుస్తూనే ఉంది సార్. అది మా ఊళ్ళో కూడా ప్రతి వారం నడుస్తూనే ఉంది.
వ్యవసాయానికి అనుబంధం చేయమంటారు
వ్యవసాయానికి అనుబంధం చేయాలని మేము కూడా అంటున్నాం, చేస్తామని అంటున్నారు సార్. అయితే అది కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది కాబట్టి మన ప్రభుత్వం కావాలని కోరుకుంటున్నాం. కానీ ఆ కేంద్ర ప్రభుత్వం కొద్దిగా దాని మీద దృష్టి పెడతలేదు. అది పనికి ఆహార పథకం రైతుకు అనుసంధానం చేయాలని కోరుకుంటున్నాం సార్. కాకపోతే ఇప్పుడు వాళ్ళు మనకు గ్రామాలల్లో బత్తాయి చెట్లు, ఇప్పుడు మామూలుగా మా డ్రాగన్ ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మన గ్రామీణ ఉపాధిలో పెట్టుకో అంటారు. అట్లాంటి కొన్ని కేంద్ర ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తుంది సార్. కాకపోతే ఏంటంటే ప్రతి రైతు కూడా వీళ్ళు ప్రతి రైతు సంబంధించిన వ్యవసాయంలో కూడా వీళ్ళు పనికార పథకం ఉపయోగిస్తే ప్రతి రైతుకు కూడా మనకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మెయిన్గా వీళ్ళు ఏంటంటే బత్తాయి తోటలు ఇవే ఇస్తారు సార్. ప్రజెంట్గా బత్తాయి తోట కానీ డ్రాగన్ ఫ్రూట్స్ పెట్టామని మా ఊళ్ళో కూడా నిన్న మాకు ఒక 10 ఎకరాల దాకా పెట్టామని చెప్తుండు మన ఫీల్డ్ అసిస్టెంట్.
సార్. ఇప్పుడు ఇటీవల మా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా తుమ్మల నాగేశ్వరరావు కూడా ప్రకటించారు. ఆయిల్ ఫామ్ సాగు మంచి లాభదాయకంగా ఉంది. రైతులు ఒకే పంట వేయడం వల్ల భూసారం తగ్గిపోతుంది. భూసారం తగ్గడం వల్ల కూడా పెస్టిసైడ్ ఎక్కువ వాడడం వల్ల కూడా విపరీతమైన జబ్బులు వస్తున్నాయి. ఆ పంటలు ఆహారం తీసుకోవడం వల్ల ప్రజలు పెస్టిసైడ్ తగ్గించాలి, కృత్రిమ ఎరువులను పెంపొందించాలి, సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయాలని కూడా మంత్రి గారు కోరడం జరిగింది సార్. ఆ దిశగా రైతాంగం అంటే ప్రత్యామ్నాయ పంటలు అంటే ఇప్పుడు ఆయిల్ ఫామ్ వైపు సాగు వైపు మళ్ళీ అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా
సార్? ఆయిల్ ఫామ్ చేయటం అంటే మామూలుగా పెద్ద రైతులు అయితే చేయగలరు, కానీ చిన్న రైతులు ఒక 5 ఎకరాలు ఉన్న రైతు ఆయిల్ ఫామ్ పెట్టాలంటే కొద్దిగా అది కేవలం దాని మీదే ఆధారపడి ఉంటాడు కాబట్టి 5 ఎకరాలు ఉన్న రైతు సార్ ఆయిల్ ఫామ్ కొంత పెట్టొచ్చు. కాకపోతే ఏంటంటే చిన్న సన్నకారు రైతులు 5 ఎకరాలు ఉన్న వాళ్ళు మాత్రం ఆయిల్ ఫామ్ పెట్టలేరు. మామూలుగా సేంద్రియ వ్యవసాయం చేస్తేనే మంచిదని మేము కూడా దాదాపు నాకు కూడా ఒక 2 ఎకరాలు ఉంది సార్ భూమి. ఆ 2 ఎకరాలలో కూడా దాదాపు 1 ఎకరం సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాం. అట్లా చేస్తే కూడా మన ఖర్చులు తగ్గి ఇప్పుడు మనము విషపూరిత ఆహారం కాకుండా మామూలుగా మనం పండించే పంటని మనమే తినడానికి ఆస్కారం ఉన్నది సార్.
సార్?
అది మన రైతులు కూడా దాన్ని అర్థం చేసుకొని మామూలుగా సేంద్రియ వ్యవసాయం చేయాలని నేను కూడా కోరుకుంటున్నాను సార్.
సార్ ప్రధానంగా రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతంలో పాడి పరిశ్రమ పశుపోషణ కూడా తగ్గిపోతుంది. దానివల్ల పాల ఉత్పత్తి దిగుబడి కూడా తగ్గిపోతుంది. రైతులను, యువ రైతులను వ్యవసాయం వైపు మళ్ళడానికి, పాడి పరిశ్రమ వైపు పెంపొందించడానికి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఎలాంటి ప్రోత్సాహకాలు అందించాలి, ఎలాంటి లోన్లు అందిస్తే పాడి పరిశ్రమ వైపు పశుపోషణ వైపు మళ్ళీ అవకాశం ఉంది ప్రజలు?
సార్ రైతులు గ్రామాలలో ఎక్కువ ఉంటారు కాబట్టి ప్రతి గ్రామంలో కూడా వాళ్ళు కొంత ఆర్థికంగా వాళ్ళు ఇప్పుడు బర్రెలు కానీ ఇవి ఉన్నాయి సార్. పాడి పరిశ్రమ నడవాలంటే కొంత సబ్సిడీ ఇచ్చి రైతుని ప్రోత్సహించి వాళ్ళని ఉత్సాహపరిస్తే కొంత ముందుకు పోద్ది సార్. వాళ్ళకు కూడా కొద్ది గొప్ప ఉపాధి కలుగుతుంది అది సార్. అది
సార్ ఫైనల్గా సార్, మీకు అధిష్టానం గుర్తించి మీకు అంటే గ్రామంలో ఒక అంటే ఏదైనా అంటే పదవికి మీరు ఎంపిక చేస్తే మీరు ఈ గ్రామానికి, ఈ ప్రజలకు మీరు ఎలాంటి సేవ చేస్తారు, ఎలా అభివృద్ధి చేస్తారు మీరు?
గ్రామంలో నన్ను గ్రామ కమిటీ అధ్యక్షుడిగా నన్ను ఉంచారు సార్. అయితే గ్రామ కమిటీ అధ్యక్షుడిగా నేను నా మామూలుగా నా చేతనైన పని చేస్తూనే ఉన్నా సార్. అయితే ప్రభుత్వం నన్ను గుర్తించి ఏదైనా మనకు పదవి ఇంకా వేరే విధంగా ఇస్తే దాన్ని నేను ప్రతి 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 మనిషి దగ్గరికి వెళ్ళి నేను దాన్ని వాళ్ళకి ఏ అవసరం ఉందో దాన్ని గమనించి మన ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి ప్రతి పనిని నేను చేయటానికి కృషి చేస్తాను సార్.
సార్ త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి సార్. ఈ మీ శ్రీరాంపురం గ్రామ ప్రజలకు, ఓటర్లకు, యువతకు ఏం సందేశం ఇస్తారు, ఏం చెప్తారు ఓట్లను ఉద్దేశించి రాబోయే ఎన్నికల?
ఇప్పుడు వచ్చే గ్రామ పంచాయతీ ఎన్నికలలో మా congress నుంచి కూడా మంచిగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. మంచి నాయకుని మంచిగా మనం ఎన్నుకొని మనకు పనిచేసే నాయకుడు కావాలి. ఏదో ఇప్పుడు గెలిపించి ఆయన ఏదో పక్కకు ఉండి చేస్తే అట్లా కాకుండా ప్రతి విషయాన్ని స్పందించి మన దగ్గర వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడే వ్యక్తి, పోయి మళ్ళీ ఎమ్మెల్యే ద్వారా కూడా పనులు తెచ్చే వ్యక్తి, ఆ మంచి నాయకుని ఎన్నుకోవాలని నేను కోరుకుంటున్నాను
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.
సార్.